హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ రోజైతే సూపర్ ఆసమ్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, రాక్ సాల్ట్ అంటే నల్ల ఉప్పు. చూడటానికి నల్లగా ఉండదు కానీ దీన్ని నల్ల ఉప్పు అనే పిలుస్తారు, రాక్ సాల్ట్ అని కూడా పిలుస్తారు. ఇది అయితే మన ఏరియాలో చాలా చాలా తక్కువ, చాలా ఎక్స్పెన్సివ్ అని కూడా చెప్పుకోవచ్చు. సూపర్ మార్కెట్స్లో అయితే చాలా ఎక్కువ రేటు. ఇలా మొదటిసారి చూస్తున్నాను నేను లారీల్లో అమ్మడం, అది కూడా మా ప్రాంతంలో అమ్మడం అయితే ఆసమ్ అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి ఇలా చూసి మనం కొనకుండా ఉంటామా? వెంటనే కొనేసాము. కాకపోతే కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ సూపర్ మార్కెట్లో కొన్న రాక్ సాల్ట్ అయితే నాకు ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళైతే లారీలోనే మొత్తం అమ్మడం అనమాట. ఏరియాస్ వైజ్ షిఫ్ట్ అవుతూ అమ్ముతూ ఉంటారు. చూడండి, వీళ్ళు లారీలోనే కుకింగు, లారీలోనే పడుకోవడం, లారీలోనే అమ్మడం అనమాట. అమ్మేటప్పుడు మాత్రం బయట నిలబడి అమ్ముతారు. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి. నాకు ఒక డౌటు, అదేంటంటే ఈ రాక్ సాల్ట్ పగలగొట్టడానికి కొంచెం అనువుగా ఉంటుందా లేదా అనేది. ఈ వీళ్ళైతే పెద్ద పెద్ద రాడ్లతో పగలగొడుతున్నారు. అది చూసి నాకైతే కేజీ కొనాలని అనిపించలేదు, ఎందుకంటే ఎలాగూ మన ప్రాంతాల్లో అమ్ముతున్నారు కాబట్టి కొనుక్కోవచ్చు, కావాల్సినప్పుడు కొనుక్కోవచ్చు అన్న ధీమాతో సగం కొనలేదన్నమాట. ఈ కలర్ చూస్తుంటే చాలా చాలా బాగుందండి. లైట్ రోజ్ కలర్లో ఉంది, అసలు సాల్ట్లా అనిపించట్లేదు నాకైతేను. ఈ ఉప్పు వాడితే చాలా చాలా ప్రయోజనాలు మన బాడీకి అందుతాయట. బీపీ, షుగర్ తగ్గుతుంది, ఊబకాయం తగ్గుతుంది, ఎలర్జీస్ అంటే స్కిన్ ఎలర్జీస్, ఇంకా ఆస్తమా ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి ఎలర్జీస్ కూడా తగ్గుతాయట. నెక్స్ట్, ఇది అసలు ఉప్పులా అనిపించట్లేదు, ప్యూర్ అన్నమాట, కెమికల్స్ వాడని సాల్ట్. అది ఒక్కటి నచ్చిందండి నాకైతే, ఆ ఒక్క మాట చాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్డుకి అవతల మరొక వెహికల్ ఉందన్నమాట, అక్కడికి వచ్చాను నేను. ఇక్కడ చూడండి, వీళ్ళు వెహికల్ పక్కనే మంచం సెట్ చేసుకుంటున్నారన్నమాట నైట్ పడుకోవడానికి. ఈ వెహికల్లోనే మొత్తం కుకింగ్ అన్నీను, పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళ పిల్లలే. ఇంతకీ ఈ ఉప్పు కేజీ ఎంతో తెలుసా? ఓన్లీ 70 రూపీస్ అనమాట, 70 రూపాయలు మాత్రమే. ఇదే ఉప్పు మనకి క్రష్ చేసి క్రిస్టల్ లాగా చేసి అమ్మితే పావు కేజీ, అర కేజీ 70 రూపాయలకి అమ్ముతున్నారు సూపర్ మార్కెట్లో. ఇలా అయితే కేజీ 70 రూపాయలు, చాలా డబల్ కాస్ట్ అనేది మనకి తగ్గుతుంది. మీకు కూడా అందుబాటులో ఉంటే ఖచ్చితంగా కొనుక్కోండి. ఇలా కష్టపడి పని చేసుకునే వారిని ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు పాకిస్తాన్ నుంచి ఈ రాక్ సాల్ట్ అనేది తెచ్చుకొని రాజస్థాన్ స్టేట్ నుంచి మన ఆంధ్రాకి వచ్చి అమ్ముతున్నారు. దాన్ని బట్టి అయినా మనం కొనడంలో ఏ మాత్రం ఆలోచించక్కర్లేదు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం తినే ఉప్పు సాల్ట్ కన్నా ఇది ప్యూర్ ప్యూర్ ప్యూర్, కెమికల్స్ కలపని ఉప్పు అన్నమాట. ఇది ఎలాగైనా మనం యూజ్ చేయొచ్చు. నార్మల్ సాల్ట్ ఎలాగ యూజ్ చేస్తామో అలాగే దీన్ని కూడా యూజ్ చేయొచ్చు. ఈ రాక్ సాల్ట్ని అయితే సెండా ఉప్పు అని కూడా అంటారట వీళ్ళు చెప్తున్నారు. ఈ రాక్ సాల్ట్ యూజ్ చేయడం వల్ల మలబద్ధకం తగ్గుతుందంట, అలాగే ఊబకాయం కూడా తగ్గుతుందంట. ఈ సాల్ట్ వల్ల గుండెపోటు ఎక్కువగా రాకుండా నివారిస్తుంది అనమాట. నోవేడేస్ మన ప్రాంతాల్లో అయితే గుండెపోటు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి యూజ్ చేయడం చాలా చాలా మంచిది. ఇక్కడైతే నేను ఇంట్లో ఉన్న రాక్ సాల్ట్ మీకు చూపిస్తున్నాను. ఇవి సూపర్ మార్కెట్స్ నుంచి నేను కొని తెచ్చుకున్న రాక్ సాల్ట్స్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, టాటా కంపెనీ వాడిది. ఇది రోజ్ కలర్లోనే ఉంది, కానీ క్రష్ చేసి మనకి సాల్ట్ రూపంలో వచ్చిందనమాట. నేనైతే డిమార్ట్లో కొనడం జరిగింది. దీని కాస్ట్ వచ్చి 65 రూపీస్ అండి. ఇది 500 గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. 500 గ్రామ్స్ 65 రూపీస్కి వచ్చింది. చూడడానికైతే కలర్ సేమ్ అనమాట, రోజ్ కలర్లోనే ఉంది. మా ఇంట్లో మామూలు సాల్ట్ ఉంది, మామూలుగా రాళ్ళ ఉప్పు అంటాం కదా, సైకిల్ వాళ్ళు అమ్ముతారు అలాంటి ఉప్పు ఉంది. ప్లస్ ఇది కూడా కొన్నాను. నెక్స్ట్ వచ్చి ఆ సీసా చూస్తున్నారు కదా, ఇది చాట్స్లో కట్ట యూజ్ చేయడానికని కొనడం జరిగింది. ఇదైతే సో ఎక్స్పెన్సివ్ అండి, 99 రూపీస్ అండి. 99 రూపీస్. గ్రామ్స్ వచ్చి 100 గ్రామ్స్ ఓన్లీ 100 గ్రామ్స్ అనమాట. సూపర్ మార్కెట్స్లో మనం కొనేది చాలా చాలా కాస్ట్, ఎందుకంటే ఇది మన ఏరియాలో దొరకదు. కొన్ని కొన్ని స్టేట్స్, కొన్ని కొన్ని కంట్రీస్లోనే దొరుకుతూ ఉంటుంది, మన ఏరియాలో అయితే దొరకదు. అందుకని మనకి ఎక్కువ కాస్ట్ అనమాట. కానీ ఇలా హోల్సేల్గా బైట్స్ లాగా అమ్మేటప్పుడు మాత్రం ఈజీగా మనం కొనుక్కోవచ్చు, ఎందుకంటే తక్కువ రేటు కాబట్టి. మోర్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి కొనుక్కుంటే తప్పేమీ లేదు. ఇదైతే నేను తెచ్చుకున్న బయట అనమాట. ఇది హాఫ్ కేజీ మీద కొంచెం ఎక్కువ ఉంది, 40 రూపీస్ తీసుకున్నాడు. హాఫ్ కేజీ అయితే 35 రూపీస్ కదా, మా దగ్గర అయితే హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉందని 40 రూపీస్ తీసుకోవడం జరిగింది. ఇది అసలు సాల్ట్లో లేదు, క్రిస్టల్లాగా చాలా చాలా మెరుస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న రాక్ సాల్ట్ ఎదురవుతే తప్పకుండా కొనుక్కొని యూస్ చేయండి. మరి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అవసరం అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవ్వండి.